హాయ్ అండి, ఈరోజు మనము ఇక్కడ వేసుకున్నారు కదా ఈ టైపు బ్లౌజ్ అనేది కటింగ్ స్టిచ్చింగ్ చూద్దాం. బోట్ నెక్, ప్రిన్సెస్ కట్, బ్యాక్ను హై నెక్ ఈ టైప్లో. ఇప్పుడు మనము కటింగ్ స్టిచ్చింగ్ ఈజీగా ఎలా కట్ చేసుకొని తొందరగా ఫినిష్ అయిపోతుందో ఇప్పుడు ఈ వీడియోలో స్టార్ట్ చేద్దాం, ఓకేనా? ఇప్పుడు కటింగ్ అనేది చూద్దాం. ఇది లైనింగు 1 మీటర్ అనేది తీసుకొచ్చేసినాను కాటన్ది. ఇప్పుడు మనము స్టార్ట్ చేద్దాము. ఇది ఫ్లవర్స్ వచ్చేసింది వర్క్, ఇలా రెడీమేడ్లోనే శారీ జతలో వచ్చింది వర్క్ బ్లౌజ్ అనేది. మెజర్మెంటు రాసుకునేసినాను, ఇలా బాడీ మెజర్మెంటు రాసి ఇలా పెట్టుకునేస్తాను. ఫాల్స్ వస్తుంది కదా, దానిపైన రాసి ఇలా రట్ట మీద పెడతాను. అది వేస్ట్ చేయకన్నా అలా రాసి ఉంచుకుంటాను. ఇప్పుడు ఇది లైనింగు 4 ఫోల్డింగ్లు అనేది ఇలా 4 మడతలు వచ్చే మాదిరి ఓపెన్ ఆపోజిట్లో వేసుకొని ఎక్స్ట్రా ఉండేదానికోసము ఒక లైన్ డ్రా చేసి ఎక్స్ట్రాది కట్ చేసేస్తున్నాను, హెచ్చు తక్కువలా ఉండేది. ఫస్ట్ యాది కట్ చేసినా బ్లౌజే కట్ చేస్తాను నేను. స్లీవ్ రెడీ వచ్చేసి 5 ఇంచెస్ కావాలి. కింద డౌన్లో వదిలినాం కదా, ఇంకా పైన మటుకి హాఫ్ అన్ ఇంచ్ అనేది వదులుకోవాలి, అందుకే 5.5 పెట్టేస్తుంది. తర్వాత లూజు 6.5, ఇక్కడ లూజ్ ఆర్మోన్లు వచ్చి 8. ఇప్పుడు ఇక్కడ మార్క్ అనేది వేసుకుందాం. ఇలా మార్క్ ఇక్కడ ఆర్మోల్ కాడ స్ట్రైట్. ఇప్పుడు షేప్ కట్ చేయడానికి 8 ఇంచీలు పెట్టుకొని సెంటర్కి ఫోల్డ్ చేసుకుందాం. ఇక్కడికి మనం షేప్ అనేది డౌన్ తీసుకోవాలి. ఈ షేప్ తీసుకున్న తర్వాత ఫ్రంట్లో ఇంకొక షేప్ ఇలా, ఇది ఫ్రంట్ రౌండ్కి, ఇది బ్యాక్ రౌండ్కి. ఇప్పుడు మనము కట్ చేద్దాం. 2 ఇంచెస్తో స్ట్రైట్గా కట్ చేయాలి. తర్వాత షేప్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనము ఇక్కడ ఒక ఘాట్ అనేది పెట్టేద్దాము, ఇక్కడ ఒకటి. ఇప్పుడు ఫ్రంట్ షేప్ 2 పీసులకు మట్టుకే ఐబ్రో మనది ఎలా వస్తుందో షేపు ఆ టైప్లో అనేది షేప్ కట్ చేయాలి. ఇంకా ఎక్స్ట్రా క్లాత్ జాయింట్ కోసం స్లీవ్ కటింగ్ అయిపోయింది. ఇంకా బ్లౌజ్ బాడీ కటింగ్ అనేది చేద్దాం. ఇలా డబల్ ఫోల్డింగ్, ఓపెన్ ఉండేది ఆపోజిట్లో వేసుకోవాలి. తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకుంటే 4 పీసులు ఫోల్డింగ్ అవుతుంది. ఇలా 4 పీసులు ఉంటుంది. ఓపెన్ ఉండేది ఆపోజిట్లో వేసుకొని రెడీ వచ్చి 15 కావాలి. 1 ఇంచి జాయిన్ చేసి 16 ఇంచీలు పెట్టేస్తున్నాను.
ఇప్పుడు 16 ఇంచీలు ఉంది. స్ట్రైట్ ఒక లైన్ డ్రా చేద్దాం. తర్వాత విడ్త్ ఎంత కావాలో అగలం మనకు సైజు, ఆ సైజు అనేది తీసుకున్నాము. నడుము వచ్చి 29 ఉంది, దాంట్లో నాలుగో భాగము 7.5 పెట్టేస్తున్నాను. 7.5 పెట్టుకొని తర్వాత ఖర్చులకి 2 ఇంచెస్ పెడుతున్నాను. ఇంకా డాట్ ఫ్రంట్లో ఉంటుంది కదా, దానికి కొంచెం వదులుతాను. ఇక్కడ ఫ్రంట్ డాట్స్ పెట్టుకుంటాం కదా దానికి. తర్వాత మనము టెస్ట్ లూజ్ అనేది చూద్దాం. ఇప్పుడు టెస్ట్ లూజు ఎంత ఉందా అని ఇప్పుడు చూద్దాము. టెస్ట్ లూజ్ వచ్చి 34, 34లో నాలుగో భాగం 8.5 వస్తుంది. ఇక్కడికి 8.5కి వేద్దాము. 8.5కి వేసి తర్వాత కచ్చా కోసం ఇలా వేస్తున్నాను. తర్వాత లైన్ డ్రా చేద్దాం. ఇలా వేసిన తర్వాత నెక్ షోల్డరు ఎంత తీసుకోవాలని చూద్దాం. బోట్ నెక్ వాళ్ళకి షోల్డర్ అగలం వచ్చేసి 17 ఉంది. షోల్డరు 17 ఉంది. అందుకే ఇలా చూడండి 7 ఇంచీలు అనేది పెట్టేస్తా. ఇలా కరెక్ట్గా కచ్చాకి సేరి 7.5 పెట్టేస్తున్నాను నేను. రెడీ వచ్చి 7 కావాలి, హాఫ్ అన్ ఇంచి ఎక్స్ట్రా కచ్చా కోసమని పెట్టేస్తున్నాను. చూడండి ఇక్కడకు 7, ఒక హాఫ్ అన్ ఇంచి ఎక్స్ట్రా అనేది వదిలింటిని ఇక్కడ కచ్చా కోసరం ఇలా. తర్వాత దీన్నే సేమ్ ఇలా నెక్కి డౌన్ ఎంత కావాలా అనేసి నెక్ డౌన్ నేను 4.5 వేస్తున్నాను. ఫ్రంట్లో కొంచెము డీపే ఉండాలంటే I neck తర లేకన్నా బోట్ నెక్ అయినా కొంచెం రౌండ్గా వచ్చే మాదిరి ఇలా వేసిన తర్వాత సేమ్ ఎంత ఉందో అంత ఆర్ముల్ డౌన్ నెక్కి ఎంత పెట్టుకుంటాం షోల్డర్కి అంతనే ఆర్ముల్లో పెట్టుకునేయాలి. ఇలా ఇప్పుడు 1.5 షేప్ కోసరం ఆర్ముల్ షేప్ 1.5కి ఒకటి, 1 ఇంచికి ఒకటి. ఇలా అయిపోయిన తర్వాత మనకి షోల్డర్ అగలం ఇక్కడ జాయింట్ కోసం వదిలేసి అది వదులుకొని తర్వాత చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకొని ఇలా చూడండి కొంచెమే కొంచెం ఎక్స్ట్రా ఉంది. ఇలా వచ్చినా కూడా పర్వాలేదు, జాస్తి వచ్చిందంటే ఆర్మోల్లోనే అడ్జస్ట్ చేసుకోవాలి. ఎక్కువ వచ్చిందంటే డౌన్ టాప్ వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసేస్తున్నాను. 4 పీసులు కట్ చేసేస్తున్నాను. 1.5కి వేసుకుంటాం కదా ఆ మార్క్ అనేది షేప్ ఫ్రంట్.
ఇప్పుడు షేప్ ఎక్కడ ఇంకా షోల్డర్ నుంచి ఒక 5 ఇంచులు డౌన్ తీసుకొని ఇక్కడ రెడీ వస్తుంది, అక్కడికనేది షేప్ తీసుకోవాలి ఎప్పుడు కూడాను. సెంటర్లో ఒక 2 ఇంచెస్ అగలంతో షేప్ అనేది తీసుకోవాలి. 2, 2.5 పర్వాలేదు. తర్వాత ఫ్రంట్, ఇప్పుడు బ్యాక్ వచ్చి 3.5 పెట్టేస్తున్నాను. 3, 3.5 అంటే బ్యాక్ కొంచెం పైకే ఉండాలంటే బ్యాక్ హుక్సే, ఫ్రంట్ కాదు. బ్యాక్ డిజైన్ ఏమీ లేదు, I neck బ్యాక్ను బోట్ నెక్ టైపు. ఫ్రంట్ కంటే బ్యాక్ కొంచెం ఎక్స్ట్రా పెట్టినాను. ఇంకొంచెం ఎక్స్ట్రా కట్ చేసేస్తున్నాను, కాలించి స్టిచ్కి వెళ్తుంది కదా షోల్డర్లో, అందువలన. తర్వాత ఫ్రంట్ ఇప్పుడు చూడండి, ప్రిన్సెస్ కట్ అనేది కట్ చేద్దాం. కొత్త వాళ్ళు కూడా ఈజీగా కట్ చేసుకోగలరు. ఇప్పుడు వచ్చి ఇక్కడి నుంచి ఇక్కడికి 4 ఇంచీలు అనేది మార్క్ వేసుకోవాలి. పొడవును బట్టి మనము సెంటర్ అనేది మార్క్ వేసుకోవాలి. వీళ్ళు పొడవు హైట్ ఉన్నారు, అందువలన నేను 11 ఇంచీలకి పెట్టేస్తున్నాను డౌన్. 10.5, 10, 9 అలా హైట్ని బట్టి మనం సెంటర్ మార్క్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ అన్ ఇంచ్ ఈ సైడ్, హాఫ్ అన్ ఇంచ్ ఆ సైడ్ వేసుకొని ఇలా మార్క్ వేసుకోవాలి. సైజుని బట్టి, సైజు ఉంటే కొంచెము ఇంకా హాఫ్ అన్ ఇంచ్ జాయిన్ చేసుకోవాలి, లేదంటే ఈ సైజే చాలు నార్మల్ సైజుకి. ఓకే, ఇప్పుడు మనం కట్ చేద్దాం. ప్రిన్సెస్ కట్ అయినా ఈజీగా ఈ టైప్లో అనేది కట్ చేసుకునేయగలము. అలాగే డాట్ కూడా పట్టుకోవచ్చు, కట్ చేయకపోయినా కూడాను. కట్ చేస్తున్నాను ఇప్పుడు చూద్దాం. కొంతమంది డాట్ అలాగనే పెట్టేయండి అంటూ ఉంటారు, కట్ చేయకుండా దీనికి కట్ చేసి జాయిన్ చేద్దాం. సేమ్ ఇదే షేప్లోనే స్టిచ్చును అలాగనే వేసేయచ్చు. ఈ సెంటర్ ఓపెన్ అనేది చేసేద్దాం. స్ట్రైట్ కటింగే, క్రాస్ కటింగ్ కాదు నేను చేసింది. ఎక్కువ క్రాస్ కటింగే ఇక్కడ నేను చేసేది, క్రాస్ కటింగ్ తక్కువ. ఇప్పుడు ఫ్రంట్ చూడండి, ఇలా రెడీ అయిపోయింది. ఫ్రంట్ బ్యాక్ను కటింగ్ అయిపోయింది, ఫ్రంట్ అయిపోయింది ఒకే టైంలోనే. ఇప్పుడు మనము లైనింగ్ పెట్టేసి మెయిన్ పీసు కట్ చేసేద్దాం. ఫస్ట్ స్లీవ్కి అనేది కట్ చేసుకున్నాము. ప్లెయిన్ క్లాత్ని సపరేట్ తీసేద్దాం. కొంచెము కచ్చలేకపోయాక మటుకే తిప్పేసుకునేస్తున్నాను. ఎమ్మింగ్ ఏం పెట్టట్లేదు. బ్లౌజ్ మొత్తానికి ఎక్కడ చేతి పని ఎమ్మింగ్ లేకుండా బ్లౌజ్ అనేది ఫినిష్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఇది అయిపోయింది, సపరేట్ ఉంచేద్దాము. బ్యాక్ కట్ చేద్దాం.
ఇంక ఈ సైడు కట్ చేద్దామంటే పూలు చూడండి, ఫ్లవర్స్ ఉల్టా అయిపోతాయి ఇవి. ఇంకా ఆ సైడే వేసుకోవాలి తిప్పి. ఫ్లవర్స్ అనేవి బ్యాక్ సైడ్ ఉల్టా ఉంటే బాగుండదు కదా, అందువలన ఒకతూరు ఇలా వర్క్ వచ్చినట్టు మనం నిదానంగా చూసి కట్ చేసుకోవాలి. మిస్ అయ్యేమన్నా కట్ చేసినామనుకో ఉల్టా తర ఇలా బాగా లుక్ అనేది తెలియకుండా ప్రాబ్లం వచ్చేస్తుంది. ఒకతూరు అబ్జర్వ్ చేసి కట్ చేసుకోవాలి మనము. కట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేసేకుండే లేదు. కట్ అయిపోయి ఇంకా స్టిచ్ అనేది చేద్దాం. ఇలా ఎక్స్ట్రానే వదులుకోవాలి కట్ చేసేటప్పుడు. చూడండి, ఇప్పుడు స్లీవ్కి ఎక్స్ట్రా అనేది ఇలా కచ్చాలనేది జాయింట్ చేసేస్తున్నాను. లైనింగ్కి చేసినాను, మెయిన్ పీస్కి. ఇప్పుడు టెన్షన్ మార్జిన్ పట్టుకొని వచ్చేసేయడమే. ఈ మార్జిన్ అనేది హాఫ్ అన్ ఇంచి కరెక్ట్గా వచ్చేస్తుంది తన లెవెల్కి అనేది. కొంచెం ఆ సైడ్ కచ్చా వదులుకోవాలి, అప్పుడు కరెక్ట్గా హాఫ్ అన్ ఇంచి అనేది రెడీ అయిపోతుంది. తర్వాత ఇంకో స్టిచ్. ఎక్స్ట్రా క్లాతులు చూడండి, రెండు సైడును జాయింట్ చేసినాను నేను. రెండు సైడు జాయింట్ అనేది చేసినామనుకో ఆ జాయింట్ చేసిండేది కచ్చా అనేది కనిపించదు, ఫినిషింగ్లోకి వెళ్ళిపోతుంది. అందుకే నేను స్లీవ్కి రెండు సైడును జాయింట్లు ఇలా ఎక్స్ట్రా క్లాత్ జాయింట్ చేస్తాను. ఎక్స్ట్రా పీస్ అంతాను కట్ చేసేద్దాము. ఇంకో స్లీవ్ సేమ్ మెథడ్లో రెడీ చేసేద్దాం. అయిపోయినాయి. తర్వాత బ్యాక్ రెడీ చేద్దాం. బ్యాక్ హుక్స్ అందుకే ఓపెన్ చేసి లైనింగ్ జాయింట్ చేద్దాం మెయిన్ పీస్కి. దీనికిను చేతి పనితో ఏమీ అవసరం లేకన్నా ఫినిష్ చేసేద్దాం తిప్పేసుకొని. నడుముకి స్టిచ్ వేద్దాం హాఫ్ అన్ ఇంచి అంతే. ఇంకా షోల్డర్ జాయింట్లో వెళ్తుంది కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ అన్ ఇంచి. తర్వాత దాని మీద ఎక్స్ట్రా స్టిచ్ ఒకటి వేసుకొని తిప్పి వేద్దాం. ఇంకా రౌండ్గా స్టిచ్ వేసుకొని వచ్చేయండి. ఇలా రౌండ్ స్టిచ్ వేసి ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేద్దాం.
సేమ్ ఇది ఎలా చేసినామో ఇంకా పార్ట్స్ ఇంకా డివైడ్ చేసినామో ఆ పీస్ని ఇలానే రెడీ చేసేద్దాం. చేసిన తర్వాత ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ వేద్దాం. బ్యాక్ డాట్స్ షోల్డర్ లెవెల్కే ఉండాలి. చూడండి, ఇది ఒక సైడ్ అయిపోయింది, ఇంకొక సైడ్ది సేమ్. ఇప్పుడు మనము దీనికి ఒకటి కాజా పట్టి, ఒకటి ఉక్స్ పట్టి, ఒకదానికి లైనింగ్ వేయాలి, ఒకదానికి మెయిన్ పీస్ వేయాలి. దీనికి లైనింగ్ అనేది వేద్దాం. సెంటర్లో ఒకటి ఇలా రింకలు పెట్టుకోవాలి, బాగా షేప్ అనేది తిరుగుతుంది. ఉక్స్ పట్టీకి అది వేసుకోవాల్సింది. ఇప్పుడు ఫోల్డ్ చేద్దాం. ఇది వచ్చి టాప్ సైడ్ నుంచి జాయింట్ చేసుకొని ఉల్టాలకి ఫోల్డ్ చేయాలి. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము ఇంకొక పీస్కి కాజా పట్టి, దీనికి వచ్చి మెయిన్ బ్లౌజ్ పీసు ఉల్టాలో జాయింట్ చేసి టాప్ సైడ్కి అనేది తిప్పుకోవాలి. వీడియో ఫుల్ చూడండి, అప్పుడే బాగా అర్థమవుతుంది. ఇప్పుడు ఇలా టాప్ సైడ్కి తిప్పి ఇంకొక స్టిచ్ వేద్దాం. ఎడ్జ్లో వేస్తున్నాను. దీని పక్కలోనే ఇంకొక స్టిచ్ అనేది ఇలానే తిప్పుకొని దీని పక్కలో ఇంకొక స్టిచ్ వేద్దాం. ఇలా అయిపోయింది. ఇప్పుడు రెండు పీసులు ఒకదాని మీద ఒకటి పెట్టి చెక్ చేసుకున్నాం, హెచ్చు తక్కువలో ఉన్నాయా, అప్ అండ్ డౌన్ ఉందా అనేసి ఇలా పెట్టి ఒక తూరి చెక్ చేసుకోవాలి. ఒక పాయింట్ అనేది ఎక్కువ వచ్చింది చూడండి, ఒకే ఒక పాయింట్ అనేది దాన్ని తీసేద్దాం ఎక్స్ట్రా క్లాత్ని. ఇప్పుడు బ్యాక్ రెడీ అయిపోయింది, సపరేట్గా ఉంచేద్దాం. తర్వాత ఫ్రంట్కి మొత్తం లైనింగ్ రౌండ్గా జాయింట్ చేసేద్దాం. ఫ్రంట్ ఓపెన్ లేదు, బ్యాక్ ఓపెన్, అందుకని ఓపెన్ రాకుండా నెక్ ఇలానే ఫినిష్ చేసేద్దాం. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేద్దాం.
వీడియో ఎక్కడ కూడా మిస్ చేయకుండా చూడండి, బాగా అర్థమవుతుంది. కొంచెం కొంచెం చూస్తే అర్థమయ్యలేదు. సేమ్ ఇంకా పీసులు కూడాను లైనింగ్ జాయింట్ చేసుకున్నాం మెయిన్ పీస్కి, దీనికి జాయింట్ చేసే పీస్లు ఉల్టాలో పెట్టేసి జాయింట్ చేస్తున్నాను రౌండ్గా. ఒక్కొక్క బ్లౌజులకు మెయిన్ పీసేనే ఎక్స్ట్రా ఉండలేదు, కొన్ని దాంట్లకి ఉంటుంది. ఇది చిన్న స్లీవ్, మెగా స్లీవ్ కాబట్టి ఎక్కువే ఉంది బ్లౌజ్ క్లాత్, పర్వాలేదు. ఓకే, అయిపోయింది. ఇప్పుడు మనము ఈ పీస్ జాయింట్ చేద్దాం. ఈ పీస్ జాయింట్ చేసేటప్పుడు పైనే ఉండాలి ఈ పీస్ అనేది, దీనికి పైనకే ఉండాలి. జాయింట్ చేసేటప్పుడు కింద సైడ్ పెట్టకూడదు, పైనే ఆ పీస్ మీద ఈ చిన్న పీస్ అనేది పెట్టుకొని హాఫ్ అన్ ఇంచి మార్జిన్తో స్టిచ్ వేసుకొని వచ్చేయాలి. చూడండి, ఇలా వచ్చేసింది, ఎంత బాగా వచ్చిందో. ఈ సైడ్ పీసు సేమ్ మెథడ్, ఈ సైడ్ పీసు సేమ్ అది ఎలా అతికిచ్చినామో అలా అప్ అండ్ డౌన్ అనేది రాదు, పర్ఫెక్ట్గా జాయింట్ వచ్చేస్తుంది. ఓకేనా? మనకి చూడండి ఎక్కడ కూడాను అప్ అండ్ డౌన్ అనేది రాదు. ఆ పీస్ అనేది టాప్ సైడ్ వేసుకొని అటాచ్ చేయాలి. ఇప్పుడు మనము ఫ్రంట్ బ్యాక్ రెండు జాయింట్ చేద్దాం. షోల్డర్ జాయింట్ ఫ్రంట్, ఇది బ్యాక్ తీసుకొని జాయింట్ చేసేద్దాం. జాయింట్ చేసేటప్పుడు కూడాను షోల్డర్ కాడ క్రాస్గా ఇలా జాయింట్ చేయాలి కంపల్సరీ. ಯಾವ పీస్ జాయింట్ చేసినాను ఇలా షోల్డర్ జారకుండా బాగుంటుంది. ఈ సైడ్ సేమ్ అలాగనే ఇలా స్టిచ్ వేసుకున్నాం. తర్వాత ఇంకొక స్టిచ్ జాయింట్ యావ చేసినా కంపల్సరీ రెండు రెండు స్టిచ్లు వేసుకుంటే బాగుంటుంది జాయింట్ల కాడంతాను. ఇప్పుడు నెక్ పీస్ అనేది కట్టేద్దాం. ఒక ఇంచి అగలంతో కట్ చేసుకోన్నాం. ఇది షోల్డర్ ఆర్మల్లో కట్ చేసిన ఎక్స్ట్రా క్లాత్ క్రాస్గా అనేది ఒక ఇంచి అగలంతో కట్ చేసుకున్నాం. ఒక ఇంచి అగలం అనేది ఉండాలి. నేను ఎక్కువ కట్ చేసి నాకు వాడికి అయిపోయింది బాగా, ఇలా కట్ చేసేస్తున్నాను. కొత్త వాళ్ళు మార్క్ వేసుకొని స్కేల్ తీసుకొని ఆ మార్క్ వేసుకొని అయినా కట్ చేసుకోవచ్చు, నీట్గా వస్తుంది. చూడండి, ఒక ఇంచి అగలము.
ఇలా అన్నీ కట్ చేసుకునేయాలి. క్రాస్గా ముందుగానే కట్ చేసుకునేయాలి. ఈ వీడియోలో చూపిద్దాము అనే కోసరానికి నేను కట్ చేసేది చూపిస్తున్నాను. ಯಾವ నెక్కకైనా కూడా మనము క్రాస్గానే కట్ చేసుకొని ఇలా జాయింట్ చేసుకోవాలి. అప్పుడే నెక్ అనేది పర్ఫెక్ట్ ఫినిషింగ్తో వస్తుంది మనకి. ఇలా జాయింట్ చేసుకొని తర్వాత మనం నెక్కి జాయింట్ చేద్దాం. ఇలా జాయింట్ చేసే ముందు చూసుకోవాలి, షేప్ కరెక్ట్గా ఉందా లేదా అని ఒకతూరి చెక్ చేసుకొని తర్వాత జాయింట్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని 1 ఇంచిది హాఫ్ అన్ ఇంచీగా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్లో అనేది కొంచెం మనము ఇలా మడిచి పెట్టుకుంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్స్ట్రా క్లాత్ని కొంచెం ఇక్కడ షేప్ ఫోల్డ్ చేస్తున్నాను చూడండి, షేప్లో మట్టుకనే ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడు షేప్ అనేది బాగా తిరుగుతుంది, ఫినిషింగ్ బాగా వస్తుంది. ఫ్రంట్లో రెండు జాగాలు, బ్యాక్లో రెండు జాగాల్లో ఆ షేప్ ఎక్కడ తిరుగుతుందో రౌండ్ అక్కడ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసి ఎడ్జ్లో ఇంకొక స్టిచ్ అనేది వేద్దాం. కంపల్సరీ దారాలు ఇవంతా ఎక్స్ట్రా ఉండేట్టు కట్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. దీనిపైన ఎడ్జ్లో ఇంకొక స్టిచ్, దీనికి చేతి పని లేదు, ఎంబ్రాయిడింగ్ ఉంది కాబట్టి మనకి స్టిచ్ వేసిన ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇలా ఫోల్డ్ చేసి తర్వాత ఇంకొక ఫోల్డ్ ఇక్కడ ఉంచేసి స్ట్రైట్గా ఒక స్టిచ్ వేద్దాం. నీట్గా ఉంటుంది ఫినిషింగ్. నెక్ ఎక్కడ కూడా ఈడ్చినట్లు ఉండదు, నీట్గా ఉంటుంది. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నెక్ మొత్తము అలాగే వేసుకొని వచ్చేద్దాం. ఇక్కడను ఫోల్డ్ చేసుకొని తర్వాత ఇంకో ఫోల్డ్ అయిపోయింది మనకి. నెక్ రెడీ అయిపోయి స్లీవ్ అటాచ్ చేద్దాం. స్లీవ్ అటాచ్ చేసే ముందు షోల్డర్లు రెండు ఒకే లెవెల్ ఉందా లేదా అని చెక్ చేసుకొని తర్వాత మనం స్లీవ్ అటాచ్ అనేది చేయాలి. ఎక్స్ట్రా దారాలు ఏమన్నా ఉంటే కట్ చేసుకొని తర్వాత షేప్ తక్కువ ఉంది ఫ్రంట్లో అంటే షేప్ కూడా కొంచెం తీసుకోవచ్చు. ఫస్ట్లో బ్యాక్ ఫ్రంట్కి చాలా అప్ అండ్ డౌన్ లేదు, షేప్ తక్కువ ఉంది అంటే ఫ్రంట్ షేప్ ఇప్పుడైనా మనము తీసుకోవచ్చు. ఇప్పుడు మనము చెక్ చేసుకోవాలి, స్లీవు ప్లస్ గుర్తు రావాలి, బాగుండాలి అంటే మనము ఇలా స్లీవ్ నొక్కుతూరి చెక్ చేసి జాయింట్ చేసే ముందు జాయింట్ చేస్తే పర్ఫెక్ట్ ఫినిషింగ్ వస్తుంది.
ఇప్పుడు ఈ షోల్డర్ జాయింట్ ఉంది కదా, అక్కడికి ఈ ఘాట్ సెంటర్ది స్లీవ్ సెంటర్ ఉంటుంది కదా, అది ఉంచేసి ఈ సైడ్ ఫస్ట్ జాయింట్ చేసుకొని రావాలి. కొత్త వాళ్ళకంటూ ఇది బాగా యూజ్ఫుల్ అవుతుంది. ఈ మెథడ్లో అప్ అండ్ డౌన్ అనేది రాదు, సాగదు, నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది ఎవరికైనా సరే. ఇంకొక స్టిచ్. ప్రతి ఒక్కదానికి యాది జాయింట్ చేస్తామో దానికంతాను డబుల్ స్టిచ్ అనేది, ఒక స్టిచ్ మీద స్టిచ్ వేసుకుంటే పర్ఫెక్ట్ బాగా వచ్చేస్తుంది. ఈ సైడ్ది జాయింట్ చేద్దాం ఇప్పుడు. ఈ సైడ్ సేమ్ మెథడ్లోనే అయిపోయిన స్లీవ్ అటాచ్ సైడ్ జాయింట్ చేద్దాం ఇప్పుడు. సైడ్ జాయింట్ చేసే ముందు ఒక తూరు చెక్ చేసుకోవాలి. ఈ కింద అప్ అండ్ డౌన్ ఫ్రంట్ కానీ వస్తుంది కదా, నేను ఫ్రంట్లో ఫోల్డ్ చేసేది చూపిలాదు. ఎప్పుడూను నేను లాస్ట్లోనే బ్లౌజ్ సైడ్ చేసే ముందు ఫ్రంట్లో చెక్ చేసి ఒకతూరి ఎంత వస్తుంది ఏంటి అనేది అప్పుడు అనేది ఫోల్డ్ చేస్తాను. బ్యాక్ ఎంత ఉందో దాని లెవెల్కి. ఫ్రంట్ డాట్స్ పెట్టుకోవచ్చు కావాలంటే, లేదంటే ఇలా అనేది ఫోల్డ్ చేసుకునేయడమే. ఈ రెడీ ఉండే కాటికి లైనింగ్ క్లాత్ని జాయింట్ చేస్తున్నాను. జాయింట్ చేసేటప్పుడు ఈ డాట్స్ పట్టింటాం ఫ్రంట్లో ప్రిన్సెస్ కట్టు, అక్కడ ఒక ఫోల్డ్ చేసుకోవాలి క్లాత్ని, లైనింగ్ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకుంటే బాగా షేప్ అనేది తిరుగుతుంది, పర్ఫెక్ట్గా నడుము కాడ కుసుంటుంది క్లాత్ అనేది, బ్లౌజ్ పీస్. తర్వాత ఇంకో స్టిచ్ ఇలా వేసి ఇంకొక ఫోల్డ్ చేద్దాం. ఎమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, ఎడ్జ్లో స్టిచ్ వేయకన్నా ఇలా వేసుకోవాలి లాంగ్ స్టిచ్. లేదు మేము ఇలా ఫినిష్ చేస్తామంటే ఎడ్జ్లో స్టిచ్ వేసుకోవచ్చు, వాళ్ళ వాళ్ళ చాయిస్, వాళ్ళ ఇష్టంగా వేసుకోవచ్చు. నేను ఇలా ఎడ్జ్లోనే వేసి ఫినిష్ చేసేస్తున్నాను. ప్లెయిన్ ఉంటే చేతి పని చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది వర్క్ ఉంది కాబట్టి మనం వేసే స్టిచ్ కూడాను కనిపించలేదు, ఫినిషింగ్ బాగొస్తుంది. అయిపోయింది. ఇప్పుడు చూడండి, స్లీవ్ నుంచి బాటమ్ కాట్కి సైడ్ జాయింట్ చేసుకోవాలి. ఈ జాయింట్లు రెండును ఒక తూరు చెక్ చేసుకొని పెట్టుకోవాలి. జాయింట్లు కనిపించవు కన్నా ఫినిష్ అయిపోతాయి. 7 ఇంచీలు లూజ్ పెట్టేస్తున్నాను. 1 ఇంచి లూజ్, వాళ్ళకి క్యాప్ స్లీవ్ తర లూజ్గా ఉండాలని చెప్పినారు కదా, 6 ఇంచీలు రెడీ అయితే 1 ఇంచి జాయిన్ చేసి యాడ్ చేసి దానికి 7 ఇంచీలు లూజ్ పెట్టేస్తున్నాను. ఆర్మోల్ వచ్చి 8, నడుము లూజ్ వచ్చి 14.5 వస్తుంది. సెంటర్ మార్క్ వేసి 14.5కి 14 ఈ సైడ్ రావాలంటే 7 ఇంచీలు, ఇంకా ఆ సైడ్ ఒకటి 7.5 పెడితే మనకి 14.5 కరెక్ట్గా వస్తుంది, కాజా పట్టీని వదిలేసి.
చూడండి, స్ట్రైట్గా వచ్చేసింది. ఇలా పెట్టుకొని ఈ సైడు 7.5 పెట్టేస్తున్నాను నేను. కాజా పట్టీని వదిలి మనకి 14 కావాలి, దాంతో సేరి హాఫ్ అన్ ఇంచ్ ఎక్స్ట్రా 14.5 పెట్టుకుంటున్నాను. అది ఎక్స్ట్రా లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి. రెడీ మనకి 14. ఇది 7 ఇంచీల లూజు. ఈజీగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మనము మార్క్ వేసుకొని సైడ్ జాయింట్ చేస్తే ఎక్కడ కూడాను అప్ అండ్ డౌన్ అనేది రాదు. పక్క పక్కలో ఇంకా ఎక్స్ట్రా స్టిచ్చెస్ అనేది వేసుకున్నాం. ఇప్పుడు చూద్దాం నడుము. ఒక్కొక్క స్టిచ్ చేసిన తర్వాత చెక్ చేసుకుంటే కరెక్ట్గా ఉందా లేదా అని చూడండి. 14 ఇంచులు కరెక్ట్గా వచ్చేసింది. కాజా పట్టి వదిలేస్తున్నాను. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేద్దాం. కట్ చేసిన తర్వాత ఇప్పుడు చూద్దాం, సైడు జాయింట్ అనేది చూపిస్తాను. చూద్దాం, చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ప్లస్ గుర్తు అస్సలు ఎక్కడ కూడాను అప్ అండ్ డౌన్ లేదు, పర్ఫెక్ట్గా ఉంది సైడ్ జాయింట్ బ్లౌజ్. మనకి బ్లౌజ్ రెడీ అయిపోయింది. హుక్స్ కుట్టేస్తే బ్లౌజ్ రెడీ. ఎక్కడ కూడా చూడండి చేతి పని లేదు. ఇంకా ఇలా మార్క్ వేసుకోవాలి, ఎంత అగలం కావాలా ఏమి అనేది ఇలా మార్క్ వేసుకొని కాజా చేసుకునేయడమే. కాజా అయిన తర్వాత హుక్స్ కుట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ రిలేషన్ ఎవరైనా ఉంటే వీడియో సెండ్ చేయండి. ఓవరాల్గా కస్టమర్కి ఇలా ఫిట్టింగ్ వచ్చింది. వాళ్ళు ఎప్పుడూను స్లీవ్ టైట్గా వేయరు, లూజ్గానే వేస్తారు ఈ కస్టమరు. అందువలన ఎప్పుడూ లూజ్గానే ఇలా స్టిచ్ వేసుకుంటారు. లాంగ్ స్లీవ్ అయినా లూజే, ఇలా క్యాప్ స్లీవ్ తర అయినా లూజ్గానే. వీడియో చూసినందుకు thank you. Video నచ్చితే మిస్ చేయకుండా లైక్ చేయండి.